లేకపోతే ఆనందం సుఖమో దుఃఖమో ఉంటే మీరు పిలిస్తే ఖచ్చితంగా నేను జనగాంలో ఉంటున్నా కాబట్టి పదమూడు నెలల కాలంలో మీ అందరూ కూడా చాలా ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
నెక్స్ట్ నాగపూర్ నుంచి are Poshaiah Shabash Next Mutyala నుంచి లత పి లత. ముత్యాల నుంచి P Latha Yadaiah. Next Bhimanjaneyulu S Kumarada. Next Mahesh Kadaveru, Kadaveru నుంచి మహేష్.
మీతో మాట్లాడే సమయం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ. ఇప్పుడు ఏ మండలం వారు వారు
గుంజకుంట నుంచి ఆండాలు, ఆండాలు ఫ్రమ్ గుంజకుంట తొందర రావాలమ్మా.
ఇప్పుడు ఏ మండలం వారు రిజెక్ట్ చేయకుండా వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు ఉంటే చాలు, జనగామ నియోజకవర్గం అయితే చాలు, ఒక పైసా ఖర్చు లేకుండా వాళ్ళకి కావాల్సిన పరీక్షలు కావచ్చు, కన్సల్టెన్సీ కావచ్చు.
గుంజకుంట నుంచి నెక్స్ట్ మహేష్ కడవేరు, కడవేరు నుంచి మహేష్. నెక్స్ట్ ముత్యాల నుంచి లత పి లత.
పాత ఏంటి రెండు వేలు వస్తున్నాయి రావట్లేదా?
మూడు రకాలు ఉన్నాయి ఇప్పుడు. నాకు వారు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది, రెండు వేల రూపాయలు వచ్చేది మధ్యలో రెండు ఎగ్గొట్టిరు, అవి ఎట్లా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అడగాలి ఒకటి. రెండవది, రెండు వేల రూపాయల కోసమే ఆనాడు అప్లికేషన్ పెట్టుకున్నాం, ఆ అప్లికేషన్ పెట్టుకునే ఇంకా శాంక్షన్ కాలేదని చెప్పేసి అంటున్నారు, అది రెండవది. మూడోది, రెండు వేలు నాలుగు వేలు అయితే అని చెప్పి ఆశతో ఉన్నాం, వాటి సంగతి ఏంటని చెప్పి కూడా కొన్ని చోట్ల అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం వెంట వెంటనే చర్యలు తీసుకోవాలి కాబట్టి అసెంబ్లీలో నిలదీస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఖచ్చితంగా అడుగుతాం. అసెంబ్లీలో నేను మాట్లాడినప్పుడు చూసిండ్రు ఎవరన్నా? చూసిండ్రా? ప్రతిరోజు ఎప్పుడైనా అవకాశం వస్తే చేర్యాల చేర్యాలని రెండుసార్లు ఫస్ట్ మాట్లాడిన చేర్యాలనే, మొన్న కూడా చేర్యాల గురించే మాట్లాడినాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ పెన్షన్ల విషయంలో కూడా రెండు వేలు నాలుగు వేలు చేయమంటాం. ఆ రెండు వేలు నాలుగు వేలు చేసిన తర్వాత కరెక్ట్గా ఇవ్వాలని అడుగుతాం. అదేవిధంగా ఎవరైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళు చెప్పిండ్రు కదా, సంవత్సరం ఇంట్లో ఒక్కరు కాదు ఇద్దరు ఉంటే ఇద్దరు ఇస్తామని చెప్పిండ్రు. ఇద్దరికి ఇస్తాం, ఉద్యోగాలు ఏం చేసినా కూడా వాళ్ళకి ఇస్తామన్నారు. మరి బరాబర్గా ఇవ్వాలి. దాని రోజు ఇట్లా కొట్లాడితేనే ఆ రుణమాఫీ సగం అయింది. ఆ కొట్లాడితేనే ఇప్పుడు ఆ రైతు బీమా కొంత కట్టిండ్రు. ఆ కొట్లా దెబ్బతిన్నప్పుడు ఆపరేషన్ చేయాలనుకున్నప్పుడు పెద్ద డాక్టర్లు కావాలనుకుంటాం. అటువంటిప్పుడు నిమ్స్కు పంపిస్తున్నాం. నిమ్స్ హాస్పిటల్ పంపించి ప్రతిరోజు ఎవరినో ఒకరిని నిమ్స్ హాస్పిటల్ పంపిస్తే కూడా అందులో కూడా ఎల్ఓసి ఇప్పిస్తున్నాం. అంటే ప్రభుత్వమే దాని డబ్బులు ముందు లెటర్ ఆఫ్ క్రెడిట్ అని ఇస్తుంది. అలా సీట్ దొరకదు, ఒకసారి బెడ్ దొరకదు, బెడ్ దొరికినా మళ్ళీ పైసలు ఖర్చు అయితే అంటారు. బెడ్ ఇప్పిస్తున్నాం, ఎల్ఓసి ఇప్పిస్తున్నాం. ఒకవేళ ఆపరేషన్ లేట్ అవుతుందని మళ్ళీ ఆ డాక్టర్లతో మాట్లాడి ఇది తొందరగా చేస్తే బాగుంటుందని చెప్పేసి దాన్ని కూడా చేస్తున్నాం. అంటే ఒక విధంగా ఆరోగ్యానికి సంబంధించి నియోజకవర్గ ప్రజలు ఏమైనా ఇబ్బంది అయినట్లయితే ఒకవైపున గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా చేసుకోమని చెప్పేసి వెంటబడడం, రెండోది ఇతర హాస్పిటల్ పోతే వాళ్ళకి CMRF ద్వారా ఇప్పించడం, మూడోది మన హాస్పిటల్ నీలిమ హాస్పిటల్కి ఇప్పించడం, నాలుగోది అక్కడ కాకపోయినట్లయితే పెద్ద నిమ్స్ లాంటి పెద్ద హాస్పిటల్ ఉంటే కూడా అందులో కూడా ఖర్చుతో లేకుండా అది కూడా గవర్నమెంట్ నుంచి మనం ఎల్ఓసి ఇప్పించి తొందరగా చేపించే పని చేస్తున్నాం. ఈ విధంగా ఆరోగ్యం కాపాడాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఎక్కడ ఏదొచ్చినా కూడా మనం కాదని లేదనకుండా చేస్తున్నాం. ఈ సేవలు అనేది వచ్చే నాలుగు సంవత్సరాలు కూడా కొనసాగుతాయని చెప్పి నేను మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా చేర్యాల హాస్పిటల్ కూడా బాగా చేసుకోవాలి. ఆ చేర్యాల హాస్పిటల్ బాగు చేయడం కోసం కూడా మళ్ళా అసెంబ్లీలో కూడా మాట్లాడినా మళ్ళా కూడా ఈసారి కూడా వెంటబడి ఆ యొక్క అధికారుల వెంటబడి ఖచ్చితంగా తొందరలోనే చేస్తాను కూడా నేను ప్రయత్నం చేస్తా.
మూడో అంశం, ఒకటేమో మీ ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడన్నా చేసినట్లయితే CMRF తెచ్చుకోవడం, రెండోది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న వసతులు మెరుగుపరిచినట్లయితే మనం ఏ ప్రైవేట్ హాస్పిటల్ పోనవసరం లేదు, CMRF అవసరం లేదు. మూడో అంశం, ఈ రెండిట్లలో కానప్పుడు మనం ఏదైనా అవసరం ఉంటే మనం మన హాస్పిటల్ నీలిమ హాస్పిటల్ రమ్మని నేను చెప్పిన. దరిదాపుగా ప్రతి గ్రామంలో కూడా ఎవరు పోయినా కూడా ఇంతవరకు రిజెక్ట్ చేయకుండా వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డు ఉంటే చాలు, జనగామ నియోజకవర్గం అయితే చాలు, ఒక పైసా ఖర్చు లేకుండా వాళ్ళకి కావాల్సిన పరీక్షలు కావచ్చు, కన్సల్టెన్సీ కావచ్చు, లేక ఆపరేషన్లు కావచ్చు, చివరికి మందులు ఇచ్చి కూడా ఇలా పంపించడం జరుగుతున్నది. మొత్తం మీ గ్రామంలో ఉండే మీ అందరు కూడా అనుభవంలో ఉన్నారు, ఏమి ఇబ్బంది జరగకుండా మొత్తం కూడా అక్కడ ఉండి చూసుకుంటున్నారు. మొత్తం లిస్టులో మొత్తం కూడా జనగాంలో ఉండే ఆఫీసులో ఒక పిఏ ఉండి మొత్తం చూసుకుంటాడు. ఏమైనా తక్కువ ఉన్నాయా ఉంటే మీరు తక్కువ తెచ్చియండి అని చెప్పేసి తీసుకొని మంచిగా సెట్ చేసి పెడితే చక్కగా తీసుకోపోయి సెక్రటరియట్లో వేస్తాం. వేసిన దగ్గర నుంచి వెళ్ళి వారం రోజులకు ఒకసారి అడుగుతాం, అవి ఏమైనాయమ్మా ఏమైనాయమ్మా ఏమైనా. అట్లా పదిహేను రోజుల్లో ఇరవై రోజుల్లోనే మనం చెక్కులు తీసుకొచ్చుకుంటున్నాం. కొంత తక్కువ రావచ్చు, కానీ టైంకి మాత్రం ఒక్కటి కూడా రిజెక్ట్ చేయకుండా వచ్చిన వాళ్ళ ఇచ్చిన వాళ్ళ అన్నీ కూడా చెక్కులు సమయాన్ని తీసుకురావడం. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా మీ ఇంటికి ఒకవేళ ఇలా మీ ఇంట్లో పని ఉండో లేకపోతే ఊర్లో లేకుండా ఉంటే మళ్ళీ వాళ్ళ దగ్గర పంపించడం కానీ, లేకపోతే వాళ్ళు తప్పనిసరిగా మళ్ళీ తీసుకొచ్చి చేయడం కూడా. మన ఆఫీసులో చెక్కులు ఉండకూడదు. వచ్చిందంటే వారం రోజుల్లో మొన్ననే ఇద్దాం అనుకున్నాం, వారం రోజుల కింద మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు కాబట్టి సంతాప దినాలని వద్దని చెప్పేసి అంటే ఆగినాం. మనం కష్టాల్లో ఉన్న వాళ్ళకే ఇస్తున్నాం, అయినా కూడా సంతాప దినాలు వద్దని అని చెప్పేసి ఆగి మళ్ళీ అలా వారంలో పెట్టుకున్నాం. అంటే మీరు అప్లికేషన్ ఇచ్చినప్పటి నుంచి వెళ్ళి సబ్మిట్ చేసిండు, దాన్ని తీసుకురావడం, మళ్ళీ మీకు అందియడంలో నేను నాకు సంబంధించి ఈ సంవత్సర కాలంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయనంత బెటర్గా మన ఆఫీస్ పనిచేస్తుంది. ఈ భవిష్యత్తులో కూడా అట్లానే చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, చేర్యాల్లోనే పెద్ద హాస్పిటల్ మనం కట్టుకుంటానికి శాంక్షన్ ఇచ్చుకున్నాం కదా ప్రభుత్వంలో. ఆ చేర్యాల ఉన్న హాస్పిటల్ కూడా మనం పోయినసారి చూసి చెప్పినాం, కొన్ని పరికరాలు పనిచేయకపోవడం, ఇంకొంతమంది డాక్టర్లు సరిగ్గా రాకపోవడం, లేకపోవడం, అదేవిధంగా కొత్త హాస్పిటల్ నిర్మాణం తొంభై శాతం పూర్తయింది, దాన్ని తొందరగా చేసుకోవడం, ఇవన్నీ చేయాలని చెప్పేసి వాళ్ళ అధికారులతోని మంత్రితోని మాట్లాడినా, అధికారులకు చెప్పినాం. మొన్న అందులో కూడా మనం మాట్లాడి చెప్పినాం, బాబు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇద్దాం, అక్కడ కూడా పోయి కూడా పంచుతూ ఉన్నాం.
CMRF చెక్లు ఎవరు వస్తారు? మన ప్రభుత్వంలో హాస్పిటల్లో ఇక్కడ సరిగ్గా లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పోయి ఖర్చులు పెట్టుకొని తప్పనిసరి పరిస్థితుల్లో ఎంతో కొంత మనకు రావాలన్న ఉద్దేశంతో ఇలా CMRF కోసం వస్తారు. ఈ సంవత్సర కాలంలో ఇప్పటికి నేను ఒక వెయ్యి చెక్కులనే తీసుకొని వచ్చిన. జనరల్గా అంతకుముందు ఆరు నెలల కాలంలో నేను ఎమ్మెల్సీ కానీ అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు ఇచ్చిన చెక్కులతో పాటు మన దగ్గర ఎమ్మెల్యేగా అయిన తర్వాత నా దగ్గరికి అప్లికేషన్ వస్తే ఒక్క అప్లికేషన్ కూడా ఇంతవరకు రిజెక్ట్ కాలే. ఇంతకుముందు కొన్ని అప్లికేషన్లు వస్తే అవి తక్కువ ఉన్నాయి, ఇవి తక్కువ ఉన్నాయి, టైం అయిపోయింది, అదని ఇదని చెప్పేసి చేసేటోళ్ళు. నాకు అప్లికేషన్ ఫామ్ వస్తే మూడు నాలుగు రోజుల్లోనే దాన్ని మొత్తం ప్రాసెస్ చేసి ఎక్కువలో ఎక్కువ వారం రోజుల లోపల మొత్తం దాన్ని తీసుకుపోయి నేను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.